వెరసి మీ ఇద్దరికి కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ. జలజనాభుడతడు జలజముఖివి నీవు అలమేలు మంగవు నిన్నలో శ్రీ వెంకటేశుడిటు నిన్ను రానమోచే. ఇలలో శ్రీ వెంకటేశుడిటు నిన్ను రానమోచే పిలిచి పేరు చెప్పే పేరు బలముకటి కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ. నెలమూడు శోభనాలు నీ గుణగణికే తగును కలకాలము నిత్య కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అయ్యా శరణు స్వామి. అక్కడ వేదిక మీద ఉన్న కొబ్బరికాయలు ఎవరన్నా తీసుకెళ్ళి అన్ని కొబ్బరికాయలు కొట్టుకొచ్చి తీసుకురండి అయ్యా.
నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియఃపతేః పురుషోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శేషాచల గరుడాచల సింహాచల వృషభాచల నారాయణాచలాంజనాచల అంజనాచలాచలా అచలాచలాది విశేష క్షేత్రాధిష్ఠితస్య శ్రీ సప్తగిరి నివాసినః శ్రీ భూనీలా సమేత శ్రీ శ్రీనివాస స్వామినః వైవాహిక మహోత్సవే మంత్రలోపే తంత్రలోపే క్రియాలోపే ద్రవ్యలోపే కాల విపర్యాసే కర్మ విపర్యాసే సర్వం సాంగం యథా న్యాయమనుష్ఠితం భూయాదితి భవంతో మహాంతో నుగృహంతు.
తథాస్తు.
శ్రీ భూనీలా సమేత శ్రీ సప్తగిరి నివాసినః వెంకటేశ్వర పరబ్రహ్మణః అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధి ద్వారా అస్మిన్ స్వర్ణ ధామ నగరే ఉపస్థితానాం సర్వేషాం యజమానానాం పాలకవర్గానాం సర్వసభ్యానాం సర్వేషాం అత్ర ఉపస్థితానాం అత్ర ఆగతానాం భక్తజనానాం అన్నమాచార్య సంస్కృత సంస్థానాం ఏతద్ నిర్వాహకానాం సర్వేషాం భక్తజనానాం పరిపూర్ణ భగవదనుగ్రహ కృపా కటాక్షబల సిద్ధి ద్వారా అవిచ్ఛిన్న నారాయణ శ్రీనివాస కైంకర్య సేవా భాగ్యం భూయాదితి భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు.
శ్రీమద్వైఖానస భగవత్ శాస్త్రోక్త మార్గేణ నిత్యం శ్రీనివాస కళ్యాణం దిన దినాభివృద్ధిరస్తు.
తథాస్తు.
స్వామినః అనుగ్రహ సిద్ధి ద్వారా ఉన్నతోన సర్వేషాం ధార్మిక భక్తజనానాం అత్ర ఉపస్థితానాం సర్వేషాం ధనదాతॄణాం ద్రవ్యదాతॄణాం కార్యకర్తॄణాం సర్వేషాం గీతక వాద్యక అర్చక పాచక పరిచారకాదీనాం సర్వేషాం భక్తజనానాం శ్రీనివాస
తథాస్తు.
క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన
యత్కృతం తు మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్.
తదక్షరం దేవ నారాయణ నమోస్తుతే.
అందరూ కూడా ఏకకంఠంతో చెప్పండి, శరణాగతి ప్రార్థన అంటాం. స్వామివారికి మేము నిత్యం తిరుమలలో స్వామివారి యొక్క కళ్యాణోత్సవం జరిగిన, స్వామివారి బ్రహ్మోత్సవం జరిగిన అత్యంత విశేషమైన కార్యక్రమాల్లో స్వామివారికి భక్తజనులందరి తరపున మేము విన్నవించుకుంటాం. అట్టి శరణాగతి ప్రార్థన మీరందరూ కూడా ఈ వైకుంఠ ఏకాదశి నాడు చక్కగా చేయండి. పరమ పవిత్రమైనటువంటిది ఈ ఏకాదశి. ఎవరైతే ఉపవసించి స్వామివారికి దగ్గరగా ఉంటారో దాన్ని ఉపవాసం అంటాం. భోజనం మానేయటం ఉపవాసం కాదు. స్వామివారికి దగ్గరగా ఉంటూ అన్నము మీద కూడా చింతన రానివ్వకుండా స్వామివారి చింత స్వామివారి మీద చింతన ఉంచడమే ఉపవాసం. అట్టి ఉపవాసం చేసి ఎవరైతే విష్ణుగాథలు ఈనాడు వింటారో అట్టి ఏకాదశికి మోక్ష ఏకాదశి ఫలితం ఉన్నది. కాబట్టి ఈ రోజు మనం జరుపుకుంటున్న ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఎవరైతే సక్రమంగా స్వామివారిని ఉపవసించి పూజిస్తారో వారందరికీ మోక్షాన్ని భగవంతుడు ప్రసాదిస్తారని చెప్పి పురాణ గాథలన్నీ కూడా నొక్కి వక్కానిచ్చాయి. కాబట్టి ఈ మోక్ష ఏకాదశిని మనందరము కూడా ఈ స్వర్ణధామ నగరంలో స్వామివారి యొక్క చెంతలో అత్యంత పవిత్రమైనటువంటి గొప్పదైనటువంటి వైఖానస భగవత్ శాస్త్రోక్తంగా స్వామివారి యొక్క దివ్య కళ్యాణాన్ని చేసుకున్నాం. దీంట్లో ఉండే గొప్ప సారస్వత్యం ఏమిటంటే, వైఖానసం చేత ఎప్పుడైతే భగవంతుడికి అర్చన చేస్తామో స్వామివారికి ఎన్ని పత్రాలున్నా తులసి పత్రం ఎంత విశిష్టమైనటువంటిదో, ఎన్నో ఆగమాలు ఉన్నా వాటన్నిటిలోనూ కూడా ఈ రోజు ద్వారా వైఖానస ఆగమం ద్వారా స్వామివారికి అర్చన కళ్యాణోత్సవం జరగడం చేత తులసీ దళాన్ని సమర్పిస్తే ఏ విధంగా అయితే భగవంతుడు ఆనందం చెందుతాడో, ఈ యొక్క ఆగమం చేత ఎప్పుడైతే మంత్రాలు చెప్పి స్వామివారికి ఆ యొక్క తన యొక్క కుటుంబీకులైనటువంటి స్వామివారి యొక్క వంశం నుంచి వచ్చినటువంటి ఈ యొక్క వైఖానసుల చేత ఎప్పుడైతే ఆరాధనలు జరుపుకుంటాడో స్వామివారి యొక్క ముఖంలో ఆ ఆనందం ఆనాడు అత్యంత గొప్పగా తులసీదళం సమర్పించినప్పుడు ఏ విధంగా కలుగుతుందో, వైఖానసుడి చేత ఎప్పుడైతే అర్చన చేసుకుంటాడో స్వామి, అప్పుడు స్వామివారి యొక్క ఆనందం అంత ఉప్పొంగుతుందట. మీ అందరి యొక్క భక్తి చేత ఎంతో గొప్పదైనటువంటి అన్నమాచార్యుని యొక్క గొప్పదైనటువంటి సంకీర్తనల చేత కేవలం అన్నమాచార్యుని యొక్క విగ్రహం పెట్టుకోవటం కాదు, ఆయన యొక్క ఏదైతే ఆయన యొక్క భక్తి ఉన్నదో ఆ భక్తిని కనబరుస్తూ చేసినటువంటి సంకీర్తన చేత మనందరం ఈనాడు ధన్యతను చేసుకున్నాం. స్వామివారి యొక్క గొప్ప అనుగ్రహం చేత మంచి సంకీర్తనల మధ్య అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క దివ్య కళ్యాణం పరిపూర్ణమైంది. మీరు అందరూ ఉన్న చోటనే నమస్కారం చేసుకొని మీ అందరికీ వేదాశీర్వచనం ఇక్కడి నుంచి ఇస్తాం. దాని తర్వాత ఒక క్రమంలో వచ్చి తీర్థాన్ని శఠారిని తీసుకొని
ఫణిశైలాధిపదేవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాంగదన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాంగధన్నః వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీః హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే సౌమ్యలక్ష్మీః నిఖిలగుణగణానంభరే కీర్తిలక్ష్మీః సర్వాంగే సౌమ్యలక్ష్మీః త్వయద్విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః శ్రీర్వచ్చస్వమాయుష్యమారోగ్యమావి
శ్రీ వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకం దానలక్ష్మీ హృదయ ఖడ్గ శ్రీవర్చ ఆరోగ్యమావి
నభో నభో
భవతి జాయర్షితా మే చక్రే భాగం దేవేభ్యో దదాత్యాయంద్రచంద్రమా శరతి దీర్ఘమాయుః.
నావదంతి దేవ్యో బలం మే అప్యాగామ్యాని జ్యేష్ఠో పునరసజాత ప్రరతీర్త దీర్ఘమాయుః శతం జీవ శరదవర్ధమాన శతమేమంత శతమువంత శతమింద్రాగ్ని సవితా బృహస్పతి శతాయుష అభిషేకం పునర్దుః.
శ్రీ ప్రసిద్ధి ద్వారా స్వామినః అనుగ్రహ సిద్ధి ద్వారా ఉన్నతోన్నత సేవా కైంకర్య సేవా భాగ్య సిద్ధిరస్తు. తథాస్తు.
వధూరిమాగుం సమేధమశ్చతాం ఆజ్యమతీనత్వాయ ధాత్వం విపరేతనా.
ఏది ఏది?